Hi, this is Priya. Welcome to K K nine News. హనుమకొండజిల్లా హాసన్ పర్తి మండలం వంగపాడు గ్రామంలో వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, టూ క్యాబ్ చైర్మన్ మరినేని రవీంద్రరావు కలిసి రైతుల కోసం కామన్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వంగపాడు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ, పిఏపిఎస్ పిఎసిఎస్ సెంటర్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని, త్వరలోనే డీసీసీబీలో విలీనం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఎసిఎస్ పాలక మండలి సభ్యులు మెరుగు రాజేష్ గౌడ్, రాజు, కోటి తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ వారిని కూడా చైర్మన్ టెస్కాబ్ చైర్మన్ గారు వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. అదే రీతిగా ఇప్పుడు సభా అధ్యక్షులు శ్రీ మేరుగు రాజేష్ గౌడ్ గారు వారికి ఈ యొక్క సమయం.
ఇంత ట్రాన్స్పరెంట్గా అంటే పారదర్శకంగా చేసినా కూడా ప్రభుత్వాన్ని ఎల్లవేళలా నిందలేయడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు కష్టాలు వచ్చినాయి అనడం, కరెంటు కష్టాలు వచ్చాయనడం, నీళ్ళ కష్టాలు వచ్చాయని ఈ విధంగా గొంతెత్తి ఒకటే ఈ ప్రభుత్వాన్ని ఎంతసేపు అటెన్షన్ డైవర్షన్ అంటారు దాన్ని, అంటే ప్రజల నుండి ఒక తప్పుడు సంకేతానికి ప్రజలకు పంపే దిశగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం గొంతెత్తి చిచ్చుకున్నా కూడా ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. అలాగే దసరా కానుకంగా, దసరా బోనస్గా కూడా రైతులకు రైతు భరోసా, అలాగే సన్న వడ్లు పండించే రైతన్నకు ఐదు వందల రూపాయలు బోనస్గా ప్రకటించడం జరిగింది. సో ఇంత చేసినా కూడా ఈ చేసిన కార్యక్రమాలు కూడా నా కార్యకర్తలు కానీ నా సీనియర్ నాయకులు కానీ సరి అయిన పద్ధతిలో గ్రామాలలో చెప్పుకోలేకపోతున్నాం నేను మా కార్యకర్తలు. కాబట్టి దయచేసి ఈ ఈ తప్పుడు ఎవరైతే సమాచారం ప్రజలకు అందిస్తున్నారో వారిపైన దృష్టి, ప్రత్యేక దృష్టి పెట్టవలసింది ఉంటుంది. మనం మన ప్రభుత్వమే రైతు పక్షపాతి, రైతును కాపాడుకునే రైతు వెన్నెముక లాంటోడు మనకు. కాబట్టి రైతును ఎప్పుడు ఎల్లవేళలా కాపాడుకునే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే మన మధ్యలో చైర్మన్ గారు, టెస్కాబ్ చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి ఏదైతే మన సొసైటీ వాళ్ళు రిక్వెస్ట్ చేసిండ్రో వారిని కూడా నా తరఫున, మీ అందరి తరఫున రవీందర్రావు గారిని కూడా మా రైతులను మీ బ్యాంకులో మెర్జ్ చేసుకోవాలని నేను ఈ సభాముఖంగా వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రైతును కాపాడుకుంటేనే మనం మన మనుగడ ముందుకు సాగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ బ్యాంకు ఏదైతే పేపర్స్ కావాలనో అడిగిన పేపర్లన్నీ కూడా చైర్మన్ గారు, తర్వాత అధికార సిబ్బంది అంతా కూడా దాన్ని తయారు చేసి వెంటనే చైర్మన్ గారికి సమర్పిస్తే తప్పనిసరిగా కోటి ముప్పై లక్షల ఎంత కూట కోటి ముప్పై లక్షలను కూడా రవీంద్రరావు గారును మన రాజేష్ గౌడ్ గారు కూర్చొని వాటిని త్వరలోనే రిలీజ్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఎన్ఓసి కూడా బ్యాంక్ నుండి అందరు తీసుకోవాలి. ఈ యొక్క ఐఓబిఆర్ మీరు చేసింది, మీరు ఏదైతే ఉన్నాయో అందులో త్వరలో అవన్నీ పేపర్స్ అన్నీ వారికి ఫార్మేట్లో ఇస్తే తప్పనిసరిగా అది కూడా మన రవీంద్రరావు గారు తక్షణమే ఇస్తానని మన వేదికంగా కూడా మాట ఇచ్చారు. సో ఇన్ని చేసినా కూడా ఇంకా మన పైన బురద జల్లేదానికి చాలా కుయు గమనించాలి. ఈ యొక్క ప్రభుత్వం మీ పక్షాన్నే ఉంది. ప్రజాపాలన గడి పాలన కాదు. మన ముఖ్యమంత్రి గారు twenty four by seven farm హౌస్లో లేడు. మీకు అందుబాటులో ఎప్పుడు సెక్రటరియట్లో ఉండి ఎవరు వచ్చినా కూడా వారిని వారితోని మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, ఈవినింగ్ అయితే ప్రత్యేకంగా ఎమ్మెల్యేలు ఏమన్నా సమస్యలతో వెళ్తే నాలుగు నుండి ఆరు వరకు ఎమ్మెల్యేలకు కూడా వా కార్యకర్తల విషయంలో కానివ్వండి, లేక ఎలాంటి సమస్యలు కానీ తీసుకెళ్తే తక్షణమే వాటిపైన స్పందించి తగిన అధికారులకు సూచనలు ఇస్తున్నారు. ఇంత చక్కగా పాలన పోతున్నా కూడా ఈ పాలన పైన అవాకులు చివాకులు ఫామ్ హౌస్లో పండుకొని డైరెక్షన్లు ఇవ్వడం, ట్విట్టర్ టిల్లు అని అంటారు, ఆ ట్విట్టర్లో పోస్ట్ చేయడం అంతే తప్ప ఒకరోజు కూడా ఫామ్ హౌస్ విడిచిపెట్టి ప్రజలకు వద్దకు వచ్చి పాపాన పోని మాజీ ముఖ్యమంత్రి కూడా వీరిని ఎలా భరిస్తున్నారు. మనం చూసినాం కౌశిక్ రెడ్డి అనే ఒక మదపు ఏనుగు ఏ విధంగా హైదరాబాద్లో అల్లర్లు సృష్టిస్తున్నారో చూసాం మనం. లాండ్ ఆర్డర్ తప్పిపోయిందని అంటున్నారు, ల్యాండ్ ఆర్డర్ గాడి తప్పిపోయింది అంటున్నారు, మర్డర్లు రేపులు అంటున్నారు. సమాజంలో మనకున్న సమాజంలో ప్రతి సమాజం ఏదైతే చైతన్యవంతమైన సమాజంలో ఇలాంటివి జరగడం వేటినైనా కూడా పోలీస్ అధికారులు ఛేదించకుంటే వారిని మనం తప్పుపడతాం. కానీ ఏది జరిగినా కూడా తక్షణమే పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది గవర్నమెంట్. వారికి అధికారులను సరియైన అధికారులకు సరియైన సూచనలు ఇచ్చి లాండ్ ఆర్డర్ గాడిలో పెట్టి ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండే ఉండే విధంగా ఈ పాలన కొనసాగుతున్నా కూడా అవాకులు చివాకులు పేల్చి ఎంతసేపు ప్రభుత్వాన్ని అబాసుపాలు చేస్తున్న ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం మనం అందరం కూడా ఎండగట్టవలసిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా మాట ఇచ్చి మడవ తిప్పని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేస్తున్న మన యొక్క కార్య ఏదైతే క్యాబినెట్ అంటే అందరు మంత్రులు కూడా ఎల్లవేళలా ఏది పోయి అడిగినా కూడా తక్షణమే మనకు అందుబాటులో ఉంటున్నారు. అతి త్వరలో నేను తెచ్చిన నిధులను కూడా న- ఫస్ట్ వర్ధన్నపేటలో సుమారుగా ఒక నూట యాభై కోట్ల వర్క్స్ వచ్చినాయి. అది అలాగే హసన్పర్తికి కూడా, మన ఈ మండలానికి కూడా కొన్ని వర్క్స్ తీసుకొచ్చిన వాటిని కూడా త్వరలోనే ప్రారంభించడం చేసుకోవడానికి ఆ, మంత్రులను ఇన్వైట్ చేస్తున్నా. అది కూడా మీకు ఈ యొక్క రోడ్ సమస్య, ఫ్లైఓవర్ సమస్య కూడా మనకు పెద్ద సమస్య. ఎందుకంటే వంగపాడుకు హైవే క్రాస్ అవుతుంది కాబట్టి, యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి, దాన్ని కూడా హైవే సంస్థ మరియు మన యొక్క రవాణా శాఖ మంత్రులతో మాట్లాడి దానికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దా.